హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పసుపు ఒత్తులు, కుంకుమ ఒత్తు ఒత్తులు మనం దీపారాధన చేసుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు. మనము పసుపు ఒత్తులండి, మనము ముందుగా ఒత్తులు మామూలుగా వైట్ ఒత్తులు మనం చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో పసుపు తీసుకోవాలండి. పసుపులో రెండు పన్నీరు డ్రాప్స్, రెండు వాటర్ డ్రాప్స్, కొంచెం విభూది వేసి వాటిని కలిపేసి, మరీ చిక్కగా కాదు మరీ పలచగా కాదు, అలా కలుపుకున్న తర్వాత ఒత్తులను అందులో ముంచి చక్కగా ఆరబెట్టుకుంటే ఇలాగ మనకి పసుపు ఒత్తులు వస్తాయన్నమాట. సేమ్ కుంకుమ ఒత్తులు కూడా మనం అలాగే చేసుకోవాలి. ఇప్పుడు మనము దీపారాధన చేసుకుందాం. మనం ఇత్తడిదైనా వెండిదైనా మట్టిదైనా మనం నీట్గా కడుక్కొని మనం దానికి గంధము బొట్లు పెట్టుకోవాలండి. ఒక ఐదు బొట్లు పెట్టుకోవాలి. ఇలాగా గంధం పెట్టుకున్నాం కదా, దీనికి పసుపు బొట్లు అయిపో మనం గంధం బొట్టు పెట్టుకున్నాక కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ఏ పూజ చేసినా ఏ ప్లేట్కైనా మనం కంపల్సరీగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇత్తడిది దీపపు కుందికి కూడా గంధం బొట్లు పెట్టుకోవాలి. ఐదు బొట్లు పెట్టుకోవాలండి. దీపం పరబ్రహ్మ అన్నారు. పరబ్రహ్మ స్వరూపం కాబట్టి మనం పూజ చేసేదన్నిటినీ గంధం బొట్టులతో మనం బొట్లు పెట్టుకోవాలండి. ఇలాగా మనం పెట్టు ఇలా పెట్టుకున్నాం కదా, ఇందులో మనం కుంకుమ ఒత్తులు ముందుగా మనం ఏ ఏ ఆయిల్ అయినా మనం పోసుకోవచ్చండి. నువ్వుల నూనె ఆవు నెయ్యి అయినా మనము పోసుకోవచ్చు. ఒక కొబ్బరి కొబ్బరి నూనె మనము కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు. మనం ఒక్క వేరుశనగ నూనె వాడకూడదండి. ఇప్పుడు నేను నువ్వుల నూనె పోసుకున్నాను. నువ్వుల నూనె పోసిన తర్వాత ఇప్పుడు పసుపు ఒత్తులు ఉన్నాయి కదా, రెండు కలిపి కుంకుమ ఒత్తులు రెండు కలిపి ఒక ఒత్తి అనమాట. పసుపు ఒత్తులు రెండు కలిపి ఒక ఒత్తి, కుంకుమ ఒత్తి రెండు కలిపి ఒక ఒత్తి మనం వేసుకోవాలి.
పసుపు శుభానికి సంకేతం. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. ఇంకా నల్ల ఒత్తులు కూడా ఉంటాయండి. అది శనీశ్వరుని దే శనీశ్వరునికి వెలిగిస్తామండి. అది ఇంటిలో వెలిగించకూడదు. నవగ్రహాలు ఉంటాయి కదండి శివాలయంలో నవగ్రహాలు. ఆ నవగ్రహాల ముందు మనం మనం శనీశ్వరుడికి నల్ల ఒత్తులతో తయారు చేసిన ఒత్తుల్ని మనం వెలిగించాలన్నమాట. అప్పుడు మనకి శని దోషాలు ఏమన్నా ఉంటే పోతాయన్నమాట. ఇప్పుడు మనం మనం ఇప్పుడు ఏం చేయాలంటే పువ్వులు పెట్టుకోవాలి. దీనికి మనం ఏ పూజ చేసినా కంపల్సరిగా పువ్వులు అనేవి మనం పెట్టుకోవాలండి. దీపం ఎక్కడ ఉంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఉంటామండి. ఎప్పుడైనా దీపారాధన మనం చేసుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వెలిగించుకొని దేవుడి మందిరంలో పెట్టుకుందాం. అగరవత్తులతో వెలిగించాలి. అగరవత్తులతో మనం మనం ఎప్పుడైనా ఒక్క అగరవత్తితో వెలిగించకూడదండి. రెండు అగరవత్తులతో మనం వెలిగించుకోవాలి. పసుపు కుంకుమ దీపం, పసుపు ఒత్తులు కుంకుమ ఒత్తులతో దీపం అనమాట. దీపాన్ని ఇలాగా మనం ఇలా మనం అగరవత్తులతో చక్కగా మనం ఇప్పుడు దీన్ని దీపారాధన ఇలా చేసుకున్నాం కదా, దేవుని మందిరంలో పెట్టుకుందాం. చూసారా, చక్కగా ఇలాగా పసుపు కుంకుమ ఒత్తులు మనం ఇలాగా కనకదుర్గాదేవికి కుంకుమ ఒత్తులంటే చాలా ఇష్టం, లక్ష్మీదేవికి పసుపు ఒత్తులన్నా చాలా ఇష్టం అన్నమాట. ఇలాగా మనం నూనె పోసుకొని కుంకుమ ఒత్తులు తయారు చేసుకొని మనం ఇలా వెలిగించుకోవాలి. పసుపుతో చేసిన ఒత్తులు అనారోగ్య సమస్యలు రావు. కుంకుమతో చేసిన ఒత్తులు వైవాహిక చింతలు తొలగిపోయి ఇంటిపై ఎలాంటి యాంత్రిక శక్తులు ఉండవన్నమాట. పిల్లలకు చదువు వస్తుంది. వివాహం కాని వాళ్లకు వివాహం అవుతుంది. కుంకుమ ఒత్తులు దుర్గాదేవి కంటే చాలా ఇష్టము. దుర్గాదేవి అలా మనం వెలిగించటం వల్ల జ్ఞానము, సంపద, ఐశ్వర్యం మీకు కలగాలి అంటే ఇలా ఒత్తులతో మనము దీపారాధన చేసుకోవాలి. తప్పేమీ లేదండి. పసుపు ఒత్తులు శుభానికి సంకేతం. శక్తివంతమైన దేవతలకు శుక్రవారం రోజు కుంకుమ ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిది. ఇంటిలో పసుపు కుంకుమ ఒత్తులు వెలిగించినప్పుడు భక్తితో వెలిగించండి, అంతా మంచి జరుగుతుంది. ఈ ఒత్తులు తరచుగా ఇంటిలో వెలిగిస్తే ఇంటికి కల వస్తుంది. రక్త సంబంధిత వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు ఉన్నవారు వెలిగిస్తే ఆరోగ్యంగా ఉంటారు. నల్ల ఒత్తులు శనీశ్వర ఒత్తులండి. నవగ్రహాల దగ్గర వెలిగిస్తే శని దోషాలనేవి ఉండవన్నమాట. మనము నల్ల ఒత్తుల్ని మనము దూదితో ఒత్తులు తయారు చేసుకుని ఆ ఒత్తుల్ని మన దగ్గర కాటుక ఉంటుంది కదండి, ఆ కాటుకుని మనము ఆ ఒత్తులకి కాటుకతో ఒత్తులు మనకి కాటుకుని ఒత్తులకు పూసి అలా చేసుకుని నవగ్రహాల దగ్గర గనక మనం వెలిగిస్తే శని దోషాలు అనేవి ఉండవన్నమాట. దోషాలు ఇంటిలో దరిద్రం అనేది ఇంటి దరిచేరదు. అంతేకాకుండా పిల్లలు ఎక్కువగా ఆలోచిస్తుంటారు, వాళ్ళల్లో మానసిక ఒత్తులు అనేవి మనకి చెప్పరనమాట. అలాంటప్పుడు ఇలాగ దూదితో దూది తీసుకొని ఇలా ఒత్తులు తయారు చేసుకొని మనం మనం తయారు చేసుకొని ఇలా వెలిగిస్తే వాళ్ళకి అలాంటి మానసిక బాధలు అనేవి ఉండవన్నమాట. ఇలా చేయటం వల్ల శక్తివంతమైన అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. మనం వెలిగించేటప్పుడు జై కాళీమాత, జై కనకదుర్గాయ నమః అని మనం వెలిగించినప్పుడు ఈ మంత్రాన్ని మనం చెప్పుకోవాలండి. ఇలా చెప్పుకుంటే మీకు సకల ఐశ్వర్యాలు, సిరి సంపదలు అనేవి కలుగుతాయన్నమాట. ఆరోగ్యానికి ఎటువంటి లోటు ఉండదన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మనము చక్కగా ఇంటిలో పసుపు కుంకుమ ఒత్తులు ఇలా దేవుని మందిరంలో వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా వెలిగించిన తర్వాత కర్పూర హారతి ఇచ్చుకొని మనం మనం ఇట్లా ప్రతి శుక్రవారం నాడు చక్కగా ఇలా వెలిగించుకోవచ్చండి. శుక్రవారం అమ్మవారికి చాలా మంచి రోజు. చక్కగా ఇలాగా మనం వెలిగించుకోవచ్చండి. మనం వెలిగించినప్పుడు దేవుని మందిరంలో కనకదుర్గమ్మ అమ్మవారు, లక్ష్మీదేవి పటము ఉంటే చాలా మంచిదనమాట. నేను ఇలా వెలిగించాను. కనకదుర్గ అమ్మవారు ఉన్నారు, లక్ష్మీదేవి ఉన్నారు. నైవేద్యంగా పాలు, పండు, ఖర్జూరం, మనం ఏదైనా బెల్లం ముక్కైనా సరే పెట్టవచ్చు అనమాట. చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు కూడా కనకదుర్గాదేవి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఇంటిలపాది సుఖ సంతోషాలతో ఉండండి. ధన్యవాదాలు.